హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. నేను వీడియోస్ ఈ మధ్య కంటిన్యూస్గా పెట్టట్లేదు కదా, కొంచెం బిజీగా ఉన్నాం అనమాట. ఈ మంత్ అంతా ఫుల్ బిజీగా ఉంటాము. ఎందుకు ఏంటి అనేది నేను కమింగ్ వ్లాగ్స్లో చెప్తూ ఉంటాను. ఇంకా అందులోనూ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారనమాట, స్కూల్ హాలిడేస్. ఇంకా వాళ్ళు ఇంట్లోనే ఉంటే అస్సలు కుదరటం లేదు నాకు. అంటే వీడియోస్ తీస్తున్నాను కానీ వాటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేసేంత టైం ఉండట్లేదు అనమాట. ఇంకా అందుకని చెప్పి వీడియోస్ లేట్ అవుతూ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మంత్ నుంచి మాత్రం కంపల్సరీ వీడియోస్ మనం నేను ఎప్పుడు ఎట్లా పెడతానో అట్లానే పెట్టుకుంటూ వస్తాను. ఇంకా ఈ ఈ మంత్లో ఏప్రిల్ అంతా ఎప్పుడు టైం ఉంటే అప్పుడు కుదిరితే అప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి మామూలుగా టూ డేస్ మిక్స్డ్ అనమాట. అంటే అప్పుడు మామూలుగా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వచ్చినప్పుడు పెద్ద ఎక్కువ వీడియోస్ అట్లా ఏం తీయలేదనమాట. కొన్ని కొన్ని చిన్న చిన్న బిట్స్ వీడియోస్ తీసాను. ఇంకా అవి కలిపి మొత్తం ఒక వీడియో లాగా పెడుతున్నాను. ఇవి టూ డేస్ కలిపిన వీడియో అనమాట. ఇది వచ్చేసి థర్స్డే రోజు. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి శరత్ మిస్లీ తింటా అన్నాడు, బ్లూబెర్రీస్ ఉన్నాయని.
ఆ రోజు.
ఇంకా మామయ్య కూడా కొంచెం ట్రై చేస్తారని చిన్న బౌల్లో తీసాను. మేమేమో గోధుమ రవ్వ ఉప్మా చేసుకుంటున్నాం అనమాట. ఇంకా పిల్లలు బ్రేక్ఫాస్ట్ స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ రోజు థర్స్డే అయితే వాళ్ళు లంచ్ బాక్స్ అడిగారనమాట. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్కి శాండ్విచ్ చేసి ఇంకా స్కూల్కి వెళ్ళా. మామయ్య అత్తయ్య కూడా వచ్చారనమాట. ఇంకా లంచ్ బాక్స్ అక్కడ ఇచ్చేసి ఇంకా మా మేము ఉండే ఏరియాలో చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా, ఆ షాప్స్ అట్లా చూస్తూ వస్తున్నాం అనమాట. మా ఇంటికి దగ్గరలో గాజీ అని ఉండిద్ది. అసలు అక్కడ ఎన్ని అసలు ఇక్కడ ఎన్ని రకాల ఫ్రూట్స్ అంటే ఇప్పుడు మనకి లండన్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఉంటాయి, ఆ షాప్లో అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా మష్రూమ్స్ కానీ అన్నీ అసలు ఎన్ని వెరైటీస్ ఉంటాయి. మామయ్యలు అదే చూసి అంటున్నారు అనమాట. ఆ పొటాటోస్ అవన్నీ అసలు ఎన్ని రకాలు ఉన్నాయి, ఈ మష్రూమ్స్ ఏంది ఇంత అంటే ఇన్ని రకాల మష్రూమ్స్ కూడా మనం ఎక్కడ చూసుండం కదా. ఇంకా అట్లా అవన్నీ చూసుకుంటా purple colour cauliflower, green colour cauliflower అట్లా చూసి ఇంక ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు ఈవినింగ్ చెర్రీ వాళ్ళు వచ్చారు. ఇంకా ఆ రోజు నైట్ డిన్నర్కి పఫ్లు అవి చేస్తే ఇంకా వాళ్ళు తిని కొంతసేపు ఆడుకొని వెళ్ళారనమాట. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రైడే రోజు అనమాట. ఇంకా థర్స్డే రోజు నైట్ రుషిక్ స్లీప్ ఓవర్కి ఉంటానని చెప్పి అన్నాడనమాట. ఉంటానంటే ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ ఫ్రైడే స్కూల్లో ఉంటాయి కదా, ఫ్రైడే నైట్ రా వాళ్ళ అమ్మ అది మా వదిన ఫ్రైడే నైట్ వెళ్ళు వెళ్దులే అని చెప్పి రమ్మంటే ఇంకా వాడు వెళ్ళాడనమాట. ఇంకా థర్స్డే రోజు వీళ్ళు ఇది ఫ్రైడే రోజు అనమాట. ఇంకా వీళ్ళు స్కూల్కి కూడా వెళ్ళేసి వచ్చారు. వెళ్ళొచ్చినాక ఈవినింగ్ నేను శనక్కాయలు ఉడకబెట్టాను అనమాట. ఉడకబెడితే ఇంకా అవి తింటా మా మామయ్య ఏదో చూపిస్తూ ఉంటే వీళ్ళు చూస్తూ ఉన్నారు. వీళ్ళు ఏంటంటే స్కూల్ నుంచి రాగానే మామూలుగా టీవీ అట్లా చూస్తారు కదా. ఇంకా మా అత్తయ్య మామయ్య వాళ్ళు వచ్చినాక ఇంకా వాళ్ళు టీవీ కూడా చూడకుండా వాళ్ళు రాగానే స్నాక్స్ అవి తినేసి ఇంకా అత్తయ్య వాళ్ళు రూమ్లో ఉంటే వెళ్ళి పడుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటున్నారనమాట. మామయ్య ఇంకా చరణ్కి గోళ్ళు పెరిగినాయి అని చెప్పి గోళ్ళు కట్ చేస్తూ ఉన్నారు.
మామయ్య ఎప్పుడైనా సరే గుంటూరులో ఉన్న గుంటూరులో ఉన్న బెంగళూరులో ఉన్న పిల్లలకి నెయిల్స్ మాత్రం మామయ్య అంటే మామయ్య కట్ చేస్తారనమాట. ఇంకా అక్కడ కట్ చేస్తున్నారు. చైత్ర ఏమో ఏమో అత్తయ్య కబుర్లు చెబుతా పడుకుందనమాట. ఇంకా చరణ్ యాక్టింగ్ చేస్తూ ఉన్నాడు అనమాట. మా మామయ్య తీస్తుంటే నొప్పి పుడుతుంది అన్నట్టు అరుస్తా అట్లా యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా పిల్లలు ఇద్దరు కిందకి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళారు. ఆడుకోవడానికి వెళ్ళినాక ఇంకా ఆ రోజు మా వదిన వాళ్ళని రమ్మని చెప్పామన్నమాట. అంటే వీకెండే కదా, ఫ్రైడే నైటే కదా, రమ్మని చెప్తే ఇంకా మా వదిన వాళ్ళు వచ్చారు. వీళ్ళు కింద ఆడుకోవడానికి వెళ్ళారు కదా, మా వాళ్ళ ఫ్రెండ్ ఉండేది కదా, చైత్ర వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ ఇంట్లో గ్రీటింగ్ కార్డ్ చేశారంటే ఇక్కడ మదర్స్ డే మొన్న సండే రోజు అట్లా చేసుకున్నారనమాట. అంటే ఉగాది రోజు మదర్స్ డే చేసుకున్నారు ఇక్కడ యూకే యూకేలో. ఇంకా అందుకని చెప్పి Chaitra Mother's Day greeting card కూడా చేశానని చెప్పి తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా వీళ్ళు కొంతసేపు టీవీ అది చూస్తూ ఆడుకుంటూ ఉన్నారు. నేను ఆ రోజు డిన్నర్కి శాండ్విచ్ చేద్దాము అని చెప్పి ఇంకా అనుకున్న, బ్రెడ్ ఉందన్నమాట. ఇంకా శాండ్విచ్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పి శాండ్విచ్ కోసం కట్ చేసాం వెజ్ శాండ్విచ్. ఇంకా స్వీట్ కార్న్, క్యాప్సికమ్, ఆనియన్ అవన్నీ కట్ చేసి ఒక బౌల్లో వేసి, ఇంకా మామూలుగా మేము నలుగురు అయితే విడివిడిగా సపరేట్గా ఒక్కొక్కటి అట్లా పెట్టేసేవాళ్ళు. ఇంకా అందరూ ఉన్నాం కదా, ఇంకా మా వదిన అంది మొత్తం కలిపేసి ఒకే బౌల్లో వేసి అప్పుడు శాండ్విచ్ మీద పెట్టేసేయచ్చు అని చెప్పి అంది బ్రెడ్ మీద. ఇంకా అది ఒక్కటే శాండ్విచ్ ఒక్కటే సరిపోదు కదా అని చెప్పి పుదీనా రైస్ కూడా చేశాను. ఇంకా ఆ చీజ్ కూడా దాంట్లో వేసి కలిపేస్తున్నాం అనమాట. మేమేంటంటే వెజిటేబుల్స్ అట్లా పెట్టి పైన చీజ్ బ్రెడ్ మీద అట్లా పెట్టేస్తాం. మా వదినంది ఇంక ప్రతి చాలా శాండ్విచ్లు చేయాలి కదా అందరికీ, ఇంకెందుకు మొత్తం ఇట్లానే కలిపేసేద్దాము అని చెప్పి ఇంకా బౌల్లో వేసి మొత్తం కలిపేస్తూ ఉంది. ఇంకా మా హరన్నయ్యని కూడా డిన్నర్కి రమ్మని ఇక్కడ ఇటే రమ్మని చెప్పి చెప్పామన్నమాట. అంటే ఆఫీస్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వెళ్తారు కదా, ఇటు వచ్చేసి డిన్నర్ చేసి వెళ్తారు, ఇంకా వీళ్ళని పిక్ చేసుకుని వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇక్కడ రమ్మని చెప్పి చెప్పాము. ఇంకా మేము అక్కడ శాండ్విచ్ అవి చేస్తామంటే ఇంకా పిల్లలు గేమ్స్ అవి ఆడుకుంటున్నారు. అమ్మాయి ఉంది కదా చైత్ర వాళ్ళ ఫ్రెండ్, ఇంకా ఇంటి ఇంటికి వెళ్ళి ఏదో అమ్మాయి దగ్గర ఏంటంటే వాళ్ళు ఎక్కువ టాయ్స్ ఎక్కువ గేమ్స్ అట్లాగా కొంటారనమాట. అమ్మాయి రూమ్ అంతా అసలు మొత్తం టాయ్సేనంట, ఎన్ని కబోర్డ్స్ ఉన్నాయంటే మొత్తం టాయ్సేనమ్మ, మొత్తం బోర్డ్ గేమ్స్ అని చెప్పి చెప్తా ఉండిద్ది చైత్ర. ఇంకా ఎప్పుడు చెర్రీ వాళ్ళు వచ్చినా సరే అమ్మాయి వెళ్ళి కొత్త కొత్త గేమ్స్ అవి తీసుకొని వస్తూ ఉండిద్ది అనమాట. ఇంకా ఆ రోజు కూడా వెళ్ళి ఏదో గేమ్స్ అవి తీసుకొని వచ్చింది. ఇంకా వాళ్ళు ఫుల్ బిజీగా ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా మేము శాండ్విచ్ అది చేస్తున్నాం అనమాట. ఇంకా మా శాండ్విచ్ మేకర్లో రెండు రెండు ఒకేసారి రెండు శాండ్విచ్లు చేయొచ్చు. ఇంకా చేసేసి ఇంకా వాళ్ళని పిలుస్తున్నాం అనమాట. శరత్ ఏమో అట్లా వెజ్ శాండ్విచ్గా కాకుండా అవకాడో పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకుంటాను నేను, కుకుంబర్ కొంచెం అవకాడో కొంచెం అట్లా పెట్టుకొని తింటానని చెప్పి శరత్ అవకాడో అది కట్ చేసుకున్నాడు. ఇంకా పుదీనా రైస్ కూడా అయిపోయిందనమాట. దాంట్లో పెరుగు చట్నీ చేసేసాము.
ఆ శాండ్విచ్లోకి నందు సాస్ ఉంటుంది, అది వేసుకుంటే బాగుండిద్ది అనమాట. మా అత్తయ్యని అడుగుతున్నాను, అత్తయ్య వేసుకుంటారా ఇది అని చెప్పి, వద్దు ఇట్లా బాగానే ఉంది అందనమాట. మామూలుగా ఆ ముందు రోజు నేను చైత్ర వాళ్ళకి లంచ్ బాక్స్ ఇచ్చానని చెప్పాను కదా, శాండ్విచ్ చేసి ఆ రోజు అత్తయ్య వాళ్ళకి కూడా సరే టేస్ట్ చేపిద్దామని చెప్పి చెరొక హాఫ్ పీస్ ఇచ్చాను అనమాట. ఇస్తే బాగుందని చెప్పి అన్నారు. ఇంకా అప్పుడు ఏంటంటే నేను రెడ్ పెస్తో పూసి ఇచ్చాను అనమాట. రెడ్ పెస్తో పూసి ఇచ్చా. ఇంకా ఇప్పుడు ఈ డిన్నర్ టైంలో ఏంటంటే గ్రీన్ పెస్తో పూసింది ఇచ్చామన్నమాట. అంటే డిఫరెన్స్ టేస్ట్ చేస్తారు కదా, రెడ్ పెస్తో అయితే ఎట్లా ఉంటుంది, గ్రీన్ పెస్తో ఎట్లా ఉంటుంది అని చెప్పి. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి రెడ్ పెస్తోదే బాగుందంట. ఇంకా మా మామయ్యకి మెయిన్ ఇక్కడ అసలు అన్ని బ్రెడ్లు, అసలు ఎన్ని రకాల బ్రెడ్లు ఉన్నాయి, భలే ఉన్నాయి అసలు. మన అంటే ఇక్కడ అంతా వీళ్ళంతా బ్రెడ్లు తినే కదా బతికేది, అసలు ఎన్ని రకాల బ్రెడ్స్ ఉన్నాయి, భలే ఉన్నాయి బ్రెడ్స్ అని చెప్పి అంటా ఉన్నారు. ఇంకా పిల్లలకు కూడా పిలిచామన్నమాట. పిలిచి ఇంకా శాండ్విచ్ తలా ఒక హాఫ్ పీస్ ఇచ్చాము. ఇంకా పుదీనా రైస్ కూడా ఉంది అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా అమ్మాయిని అమ్మాయి కూడా డిన్నర్ తిందురా అంటే శాండ్విచ్ ఒక హాఫ్ పీస్ తింటానంది. ఆ పిల్ల అస్సలు ఫుడ్డే తినదు, అంటే ఊరక కొంచెం ఒక బ్రెడ్ స్లైస్ అసలు అట్లా అనమాట. ఫుడ్ అనేది తిందు. ఇంకా హాఫ్ శాండ్విచ్ తినింది. రైస్ కొంచెం టేస్ట్ చేస్తావా అంటే వద్దని చెప్పి చెప్పింది అనమాట. ఇంకా వీళ్ళు తినేస్తున్నారు. ఇంకా మా మామయ్యకి అత్తయ్యకి కూడా పెట్టేశాను. ఇంకా హరన్నయ్యకి ఫోన్ చేస్తే ఇంకొక హాఫ్ అన్ అవర్లో అట్లా వస్తాను అన్నారనమాట. ఇంకా మేము కూడా ఇంకా శాండ్విచ్ చేసుకుని అది ఆరిపోయిద్ది కదా, ఇంకా నేను మా వదిన చెరొక హాఫ్ తీసుకొని తింటా ఉన్నాము. చైత్ర అప్పుడు స్నానానికి వెళ్ళిందనమాట. అప్పుడు దాకా బై కింద నుంచి వచ్చింది కదా, రాగానే స్నానానికి వెళ్ళి చైత్ర అంటే వీళ్ళు గేమ్ స్టార్ట్ చేశారు కదా, కాదు గేమ్ అయిపోయినాక వెళ్తానని చెప్పి ఇంకా డిన్నర్ తినే టైంలో స్నానానికి వెళ్ళింది. ఇంకా అది స్నానం చేసి వచ్చినాక దానికి డిన్నర్ ఇచ్చాము. మా చరణ్ ఏమో శాండ్విచ్ తింటనమాట. వాడు బ్రెడ్ అంటే బ్రెడ్ ఆమ్లెట్ ఇష్టంగా తింటాడు, శాండ్విచ్ తిండనమాట. అందుకని చెప్పి పుదీనా రైస్ ఇష్టంగానే తింటాడని చెప్పి ఇంకా అది పెట్టాము. ఇంకా హరన్నయ్య వచ్చారనమాట. వచ్చి మా చరణ్ తోటి కామెడీ చేస్తున్నారు. ఏంటంటే ఇంకా ఆ టూ డేస్లో మా చరణ్ పుట్టినరోజు వస్తుందన్నమాట. వస్తుంటే మా హరన్నయ్య అంటున్నారు, ఏం చరణ్ కేక్ ఆర్డర్ పెట్టావా, నాకు చిన్న కేక్ సరిపోదు, నాకు పెద్ద కేక్ కావాలి అని చెప్పి అంటా ఉన్నారనమాట. చరణ్ ఏమో నేను ఆ కేక్ తెచ్చుకోవట్లేదు హరి మామ, నేను చిన్న కేక్ సెయిన్స్బెర్రీ కేక్ తెచ్చుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా అక్కడ అదే డిస్కషన్ జరుగుతుందనమాట. ఇంకా అందరూ తినేశారు. ఇంక ఈ అమ్మాయి ఇంటికి వెళ్తుంది, వాళ్ళ అమ్మ మెసేజ్ పెట్టిందనమాట. అప్పటికి చాలా టైం అయిపోయింది, నైన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయ్యింది. వాళ్ళ అమ్మ అప్పటికే ముందే మెసేజ్ పెట్టింది రమ్మని. ఇంకా పిల్ల టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ అంటా ఉంది. ఇంకా ఇంటికి వెళ్ళిందనమాట. చైత్ర డ్రాప్ చేసి వచ్చింది. అంటే కింద అమ్మాయికి లిఫ్ట్ అంటే భయం అని చెప్పి కింద గేట్ దాకా వదిలిపెట్టి వచ్చింది అనమాట. ఇంకా మేము కూడా అందరం తినేసాం. తిన్నాక ఆ రోజు రుషిక్ స్లీప్ ఓవర్కి వచ్చాడనమాట. వాడు అంతకుముందు అడిగాడని చెప్పాను కదా, సరే వీకెండ్ అయితే ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి ఇంకా ఫ్రైడే నైట్ స్లీప్ ఓవర్కి వచ్చాడు. చెర్రీని కూడా ఉండమంటే మా వదిన కూడా ఉండమన్నా అనమాట. ఉండమంటే ఇంకా అంటే అందరికీ ఇబ్బంది అయింది కదా పడుకోవడానికి, వద్దులే అని చెప్పి ఇంకా చెర్రీ కూడా ఉన్నాను అన్నాడు అనమాట. ఇంకా రుషిక్ ఒక్కటే ఉంటానన్నాడు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి బెడ్ అది సెట్ చేస్తున్నాము.
రుషిక్ ఉంటున్నందుకు వాడు కొంచెం హ్యాపీగానే ఉన్నాడు స్లీప్ ఓవర్కి. వాడికన్నా మా chaithra Charan ఇంకా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. అంటే మేము ఇక్కడ లండన్ వచ్చినాక ఇన్ని సం ఇన్ని సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా అంటే మేము మా వదిన పడుకున్నాం కానీ మా వదిన వాళ్ళు ఎవరు మా ఇంట్లో పడుకోలేదన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో మామూలుగా ఒక బెడ్రూమ్లోనే కదా బెడ్స్ ఉండేది. ఇంకా అది కాక దగ్గరే కాబట్టి నైట్ అయినా ట్వెల్వ్ అయినా వన్ అయినా ఎవరింటికి వాళ్ళే వెళ్ళి పడుకుంటాం అనమాట. ఇంకా అందుకని చెప్పి రుషికి ఫస్ట్ టైం పడుకుంటున్నా అని చెప్పి chaithra Charan full excite అయిపోతున్నారు. ఇంకా మా వదిన వాళ్ళు ఇంటికి వెళ్తున్నారనమాట. అప్పటికి టెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా అది ఏం చెప్తుందంటే మా వదిన ఇక్కడ నెక్స్ట్ డే అంటే సాటర్డే రోజు రుషిక్కి ట్యూషన్ ఉందన్నమాట. మార్నింగ్ టెన్ థర్టీకి అట్లాగా ట్యూషన్ ఉంది. ఇంకా ట్యూషన్ టై లెవెన్ థర్టీకి ట్యూషన్ అనమాట. అంటే లెవెన్కి అట్లా బయలుదేరి వెళ్ళాలి వన్ అని చెప్పింది. సరే ఇక్కడ టిఫిన్ చేసి రెడీగా ఉంటాడు అన్నయ్య వచ్చి పిక్ చేసుకొని వెళ్ళమని చెప్పి రెడీగానే ఉంటాడు. టెన్ థర్టీ కల్లా రెడీ చేసి ఉంచుతానని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వీళ్ళందరూ పడుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. నేను వీళ్ళతో పాటు ఆ రోజు వాళ్ళతో పాటు పడుకుంటున్నాను అనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.
Bye subscribers.
Good night.
Good night. Bye. Good night subscribers.